రాజేషు నీ పెళ్లికి ఈ పంతులు కూడా పిలవాలరా పిలవగానే వచ్చారు సంతోషం కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే నువ్వు పిలిచావా అంటే అంకుల్ అది పెళ్లి కోటి తెలుసు నాకు అన్ని తెలుసు ఆ మాత్రం ఊహించలేండి విదవని కాని నేను ఏదో వంక పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరదు నీ ఫ్రెండ్ చెప్పు అంకుల్ ఇవ్వాళ నా కూతురు మొహం చూసుకొడుకున్నాను దాన్ని ఆశరుగా తీసుకొని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని చెప్పింది నేను ఎమోషనల్ పర్సన్ ని ప్రేమా కోపం రెండూ ఎక్కువ ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇతర చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేదు రాజా కొట్టావు ఈ రోజు ఏం ఫిగర్లు దొరికాయరా అమ్మాయి ఫోటోలు తీస్తావా అమ్మాయి ఫోటోలు నిన్ను ఏం ఫిగర్ రా అది తింది శేఖర్ ఆగరా అమ్మాయిలు ఫోటోలు తీయడం చాలా తప్పురా ఏ ఊరుకరా దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా నెట్లో పెడతావా ఈ ఫోటోలు నేను పెడతా

అసలు నిన్ను కొట్టాలి ఆ నిన్ను కొడితే నాకు చెప్పకుండా ఉంటే నాకు తెలియదు అనుకున్నావా నువ్వు ఇలా ఆవేశపడతావు చెప్పలేదు రాయ్ ప్లీజ్ అశోక్ కూల్ ఇవాళ పండగ అందరు నీకోసం కోసం వెయిట్ చేస్తుంటారు ప్లీజ్ కూల్డా ప్లీజ్ పండగ పుట్ట ఒకసారి కాదురా రెండు సార్లు తలంటి పోసుకోవాలి ఏంటో నీ చాదత్వం చంపేస్తున్నావు అమ్మా నువ్వు ముసల్ దాన్ని అయిపోయావు నేను ముసల్ దాన్నా ఉండి నీ పని చెప్తాను

అది మొన్నటి కేసు కదా ఈ రోజు కొట్టింది వీడిని కదా వీడేవాడు ఇంకొకడా వాడే వీడు వీడే వాడు వాడు వీడు ఒకటే నాన్న కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకు కొట్టావు వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టావలేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరు నాకు కొట్టేవారు నేను కొట్టను వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్ట కూడా ఎందుకు రాయి కొడవులు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజ్కి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్టాడు జైలు కళ్ళు వచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు పోలీస్ స్టేషన్ మెట్లకి రాడు మన వంశంలో ఎవరు ఎందుకు వెళ్ళలేదు మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన వాడు ఆయన సంగతి వేరు ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపలికి వెళ్ళాడు వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు టీచ్ ఫైట్ చేసి జైలుకి వెళ్ళాడు నాతో చెప్పండి సరే వదిలే సగం నీ వల్ల చెడిపోతున్నాడు బాబా వదిలేరా వాడు వయసు ఎంత నానా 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 నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా నువ్వు మంచి పొజిషన్ లో నా కోరిక చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేది రానా తప్ప ఓ ఏమిటో నీ తాపత్రయం తప్ప నువ్వు వాడి మాట వెనక్ ఎవరైనా తప్పు చెప్తే ఎర్రగా తీసే ఒక్క నిమిషం నిమి రేఖర్ చెప్పేది విను రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్పుకోం నువ్వే చెప్పావు కద్రా వంద మందిని తీసుకురామని ఇదిరా ఈ పది మంది దొరికారు రా మా నాన్న మీకు సీరియస్ గా ఉంది తను హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా రాట్టుకుందా నేను చెప్పేది చెప్పేది వినరా దాంట్లో

multimulti- Hvað hefði þau til dður theosoðir? –B Heavenly Lord! –Nein! Hipp...! Mær, minnæmi! All van doð, Woofthafi! Se ops... Ooh! corvíðgjóðinn! Jawra við er raun Járið Majir! Úrainnínni! Þar að ek <todak> childhood <todak> sýst. <todak>

నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తాం వెళ్ళిపోరా వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా గొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోనాంచి దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడత లేడు లేడు చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏదైనా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్న అంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ నాన్న కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకు అర్థమవుతుంది ఆ రోజు ఆయనే తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది అన్నా వాడు దాని అనుకుంటా అన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా వాడు అమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు వాడు లవర్ కాడు వాటు ముద్దు పెట్టుకోలేదురా వాడెవడో నిజంగా నాకు తెలియదు సార్ నా చెల్లెలతో ఎవడో దొరుకుతున్నాడు సంగతి ఇప్పుడు మీరు చెప్తే నాకు తెలిసింది పెళ్ళయ్యేంత వరకు వదిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను వాడు ఎవడో తెలిసింది మనోళ్ళని ఫాలో అయ్యారు మోటార్ షెడ్ లో మెకానిక్ వాడితో పాటు నలుగురు ఫ్రెండ్స్ ఒక కుర్రోడు కూడా ఉన్నాడు వాడి పేరు అశోక్ అశోక్ చావాలి వాడు ఎందుకోసం చచ్చాడో తెలియకుండా చావాలి వాడు దేనికోసం చచ్చాడు ఎవ్వరికి తెలియకూడదు వీడి కూడా బండికిచ్చండి అయ్యో అమ్మ అమ్మ బాబుడు Hey వెళ్ళి పొండి వెళ్ళి పొండి ཁྱི ཕྱི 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 వేసి ఇంతమంది లోంచి నువ్వు తప్పించుకోలేవురా అది ఎవరి మీద పడినా వాటితో పాటు నలుగురే పోతారు రే మిగిలిన వాళ్ళు వీడిని ముక్కలు ముక్కలుగా వెయ్యరా ఎలా తప్పించుకుంటావో చూస్తాను